Osmania University Law College hostel విద్యార్థులు ఆందోళనకు దిగారు. నాసిరకం భోజనం పెడుతున్నారని నిరసన వ్యక్తం చేశారు. గత నెల రోజుల్లో రెండోసారి అంతర్గత కలహాలతో పాలనను గాలి కొదిలేశారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము పంపించినట్టు తెలిస్తే అన్న మేము మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం, ఇప్పుడే వెళ్ళిపోతాం. మేము వాళ్ళని పంపించమని చెప్తే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఖాళీగా ధర్నా గిర్నా ఏం చేయం.
ప్రిన్సిపల్ సార్ వచ్చిండు. వచ్చిన తర్వాత కూడా ఇదే సమస్య కంటిన్యూ అవుతుంది. ప్రిన్సిపల్ పైన ఇంకెవరు ఉంటారు సార్? వీసీనేగా, వీసీ సార్ని రమ్మన్నారు.
హయ్యర్ అథారిటీ మా కాలేజ్.
వీసీ సార్తో తప్ప మేము ఎవరితో.
విద్యార్థులము మూడో సంవత్సరం చదువుతున్నా. నా పేరు కోడపాక రాజు. ఇక్కడ గత గత వారం రోజుల నుంచి వెళ్ళి కర్రీ సరిగా ఉండట్లేదు, రైస్ ఉండట్లేదు, రైస్ సరిగా ఉండట్లేదు, ఉప్పులో ఉప్పు ఎక్కువ అవుతుంది. At the same time hygienic అసలు ఉండట్లేదు. వర్కర్స్ ఎప్పుడు టైంకి రావట్లేదు. కొంతమంది తాగి మరీ వంట చేసి చాలా అభాగ్య పాలు చేస్తూ అసలు సిసలైన భోజనం పెట్టకుండా నాసిరకమైనటువంటి బియ్యాన్ని వాడుతూ ఎంత మాత్రం కొంచెం కూడా కొంచెం కూడా మా మీద దయ జాలి లేకుండా అసలు ఎట్లా నడుపుతున్నారో మీకు అర్థం కావట్లేదు. మేము ఎన్నిసార్లు ప్రిన్సిపల్ గారికి, మా వీసీ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ, మేము పిటిషన్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇవాళ మధ్యాహ్నం వర్కర్స్ వాళ్ళు రావడం రావడం లేదు. ఎందుకంటే వాళ్ళు వన్ డే స్థితిలో లేరు, వాళ్ళు ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము అందరం విద్యార్థులం Osmania University of Law College మూడో సంవత్సరం ఐదో సంవత్సరం విద్యార్థులం అందరం రోడ్డు మీదకి వచ్చినాం. ఈ రోజు మాకు న్యాయం జరగాలని, correct right to food and education, right to food and health అనేది ఒక ఫండమెంటల్ రైట్ కాబట్టి దానికోసం మేము పోరాడుతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని, మా సమస్యలు మీ వెంటనే వీసీ గారికి, vice chancellor of Osmania University, అదేవిధంగా Osmania University Law College principal గారికి మేము మన్నవిస్తున్నాము. విద్యార్థులము మూడో.